హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో the best recipe పాలకూర ఉల్లికారం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పాలకూర తినని వాళ్ళకైతే ఇలా చేసి పెడితే చక్కగా తింటారు. పిల్లలు ఆకుకూరలు తినరు కాబట్టి ఇలా చేసి పెట్టండి. ముందుగా పాలకూరని సన్నగా కట్ చేసుకొని ఇలా మంచిగా వాష్ చేసి పక్కన పెట్టాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇక నేను రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. తర్వాత ఇందులోనే తగినంత కారం వేసుకోవాలి. ఇక్కడ కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. మేము కొద్దిగా స్పైసీగా తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసాను. తర్వాత కూరకు తగినంత ఉప్పు వేసుకోండి. పాలకూర కట్టలు నాలుగు తీసుకున్నాను నేను. తర్వాత ఇందులో ఒక స్పూన్ టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోండి. చాలా బాగుంటుంది జీలకర్ర వేసుకొని మంచిగా గ్రైండ్ చేస్తే. తర్వాత ఇందులో ఒక్క చిన్న స్పూన్తో పసుపు వేసుకోండి. తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోండి. పొట్టు తీసినా పర్వాలేదు, తీయకపోయినా పర్వాలేదు, చాలా బాగుంటాయి అన్నమాట ఫ్లేవర్ అనేది. తర్వాత ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. మధ్యలో ఒకసారి ఇలా కలుపుకొని తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకుంటే ఇలా బరకగా మంచిగా గ్రైండ్ అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో రెండుసార్లు కలిపి మంచిగా ఇలా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. మరి మెత్తగా పేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత స్టవ్ పైన కళాయి పెట్టి ఒక రెండు మూడు పావుల నూనె వేసి అందులో ఎండుమిర్చి, జీలకర్ర వేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఆవాలు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. పిల్లలు కొంతమంది తినరు కదా, అందుకని ఆవాలు అయితే వేయలేదు. ఇప్పుడు జీలకర్ర కొద్దిగా వేగాక ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని తాలింపులో వేసి మంచిగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఎందుకు అంటే త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మంచిగా ఫ్లేవర్తో పచ్చివాసన పోవాలి, మంచిగా వేగాలి అనుకుంటే ఖచ్చితంగా ఫ్లేమ్ లోలో ఉంచి ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత పచ్చివాసన అంతా పోతుంది, మంచిగా ఫ్రై అయిపోతుంది కదా. తర్వాత మనం పాలకూర వేసుకోవాలి. పాలకూరని కొద్దిగా చిన్నగా కట్ చేసి వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. ఇప్పుడు కారం అంతా కూడా పాలకూరకి మంచిగా పట్టేలాగా ఒకసారి అంతా కూడా కలుపుకోవాలి. ఫ్లేమ్ లోలోనే ఉండాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకోవాలి. ఏమన్నా సప్పగా అనిపిస్తే ఇంకొంచెం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా ఉప్పు తక్కువైంది, కొంచెం ఉప్పు యాడ్ చేశాను. తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కూరని మంచిగా పది నిమిషాలు సిమ్లో పెట్టి, స్టవ్ సిమ్లో పెట్టి మంచిగా మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్యలో ఒక్కసారి కలుపుకోవాలి. చూ చూసారా, చక్కగా కొద్దిగా ఆయిల్ మంచిగా పైకి తేలుతూ మంచిగా ఉడికిపోయింది. కర్రీ చాలా చాలా స్మూత్గా మంచిగా అయిందనమాట.
ఇప్పుడు ఈ కర్రీ మనకి వేడి వేడి అన్నంలో కానీ, లేదు అంటే రోటీలో, జొన్న రొట్టెలో, రాగి సంగటి, అలాగే చపాతీలో చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇంటిల్లిపాదికి తప్పకుండా మెచ్చుకుంటారు మీరు ఈ కూర కనుక ఇలా తయారు చేస్తే. చూస్తున్నారు కదా వీడియోలో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, అంత బాగుంది. చూడ్డానికే కాదు టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ కోసం, ఇలాంటి కర్రీస్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thanks for watching.